అందరికీ నమస్తే, andhra prabha bhakthi ఛానల్కి స్వాగతం. నేను సంతోష్. ఈ రోజు మనం శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి శ్రీ సత్యసాయి నిగమాగమం టెంపుల్లో ఉన్నటువంటి ఆ, శ్రీ గణేష్ టెంపుల్కి అయితే వచ్చామండి. ఇక్కడ ఏంటంటే గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ ఆ, గణేశుడికి దివ్యమైన పూజలు అనేది జరిగిస్తూ ఉంటున్నారు. అంటే ఆ, శ్రీ సత్యసాయి బాబా ఆయన స్వహస్తాలతో ఇక్కడ గణేశుడిని ప్రతిష్టాపన చేశారనమాట. అంటే ఇక్కడ భక్తులు ఏంటంటే వారు కోరిన కోరికలన్నీ కూడా ఈ గణేశుడు తీరుస్తున్నారని చెప్పేసి చాలా మంది అయితే చెప్తున్నారు. ముప్పై నాలుగేళ్ల నుంచి ఈ ఆలయం అయితే ఉంది. ఆలయం అయితే చాలా చిన్నది, కాకపోతే భక్తులు అయితే చాలా మంది వస్తూ ఉంటారు. అండ్ ప్రత్యేకంగా ఏంటంటే ఆ, ఈ గణేష్ నవరాత్రులకి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయన్నమాట. సో లోపలికి వెళ్ళి తెలుసుకుందాం ఈ వినాయకుడి యొక్క విశిష్టత, అలాగే ఆ, గణేష్ చతుర్థి యొక్క విశిష్టత, దీని అంతటి గురించి కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. సో మనతో పాటు అర్చకులు రాళ్లపల్లి కార్తికేయ శర్మ గారు ఉన్నారు. ఆ, Vinayaka Chavithi గురించి కొన్ని విశిష్టతల గురించి ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మ.
అసలు Vinayaka Chavithi చేసుకుంటూ ఉంటాం కదా, ఆ, వినాయకుడిని అంటే మట్టి వినాయకుడిని పెట్టుకోవాలా, అసలు ఏ వినాయకుడిని పెట్టుకోవాలి ఇంట్లో, దాని గురించి చెప్పండి.
పార్థివలింగం అంటే పార్థివ యొక్క విగ్రహం అనేది చాలా విశిష్టమైన.
ఉమ్.
ఎందుకంటే అంటే కలర్లు ఇవన్నీ ఏంటంటే మనము చూడడానికి అది చూసుకోవడానికి పెట్టుకోవచ్చు.
ఉమ్.
పార్థివ విగ్రహం అనేది చాలా ముఖ్యమైనది, చాలా మంచిది.
ఉమ్.
దాని తర్వాత ఎందుకంటే పూజ మొత్తం కూడా చేసుకున్నాక తొమ్మిది రాత్రులు మామూలుగా నవరాత్రులు అనేది నవరాత్రులు పూజ చేసుకున్నాక తర్వాత మట్టి విఘ్నాయకుడిని ఉద్వాసం చేసుకోవడం చేసుకుంటే దానికి విశిష్టత ఎక్కువ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాని యొక్క ఏవైతే ద్రవ్యాలు ఉంటాయో పూజ చేసినవి అవన్నీ కూడా నిమజ్జనం చేస్తే దాని యొక్క విశిష్టత అనేది పుణ్యం అనేది పరిపూర్ణంగా వస్తుందన్నమాట.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా చాలా మంచిది.
ఉమ్. ఇప్పుడు వినాయక నవరాత్రులకి చాలా మంది మూడు రోజులు, ఐదు రోజులు, తొమ్మిది రోజులు పెట్టుకుంటారు కదా వినాయకుడిని. అది ఎన్ని రోజులు పెట్టుకుంటే మంచిది అసలు?
నవరాత్రులు అనేది అమ్మవారికైనా కానీ ఇక్కడికైనా కానీ తొమ్మిది రాత్రులు అనేది చాలా ముఖ్యం అన్నమాట.
ఆ.
ఆ విధంగా చేయడం మనం ఇక వీలుని పట్టుకొని ఒకరోజు పూజ చేసుకొని తర్వాత రోజు ఉద్వాసం చేసుకొని చేయడం అనేది చేయొచ్చు.
ఉమ్.
వాళ్ళు వీలుని పట్టుకొని చేసుకుంటారు.
ఉమ్.
కానీ నవరాత్రులు అనేది మామూలుగా గణపతికి చాలా విశేషం అన్నమాట.
ఉమ్. ఉమ్. అంటే మన హైందవ మతంలో చాలా మంది దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు. కానీ వినాయక అంటే మనం పూజించుకున్న తర్వాత మనం పూజ గదిలో పెట్టుకుంటాం. కానీ వినాయకుడిని నిమజ్జనం ఎందుకు చేస్తారు? దీని వెనకాల ఏమన్నా ఉందా కదా?
అదే ప్రతిదానికి శాస్త్రం అనేది ఉంది.
ఆ.
అంటే ఇప్పుడు చెప్పాలి అని అంటే ఇప్పుడున్న దాంట్లలో కలవచండి వినాయకు అంటే శాస్త్రాలలో ఏం చెప్తుందంటే కలియుగంలో చాలా విశేషమైన దేవతలు తొందరగా అనుగ్రహించే వాళ్ళు ఎవరు అంటే గణపతి, మళ్ళీ చండీ అమ్మవారు అంటే దుర్గా అమ్మవారిది నవరాత్రులు.
ఉమ్. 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 ఉమ్.
అందుకే మీరు చూస్తున్నట్టు కూడా ఈ యొక్క హైందవ మతాన్ని ఇంకా పెంపొందించడానికి బయట అందరూ చేయడానికి కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
వినాయకుని పూజించడంలో ఆయననే కాపాడుతున్నట్టుగా అంటే చాలామంది బయటికి వచ్చి పూజ చేసుకోవడం ఇవన్నీ కూడా, అలాగనే అమ్మవారిది కూడా ఈ యొక్క అందుకే కలవచండి వినాయకు కలియుగంలో తొందరగా అనుగ్రహిస్తారనమాట వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ విధంగా ఈ నవరాత్రులలో ఒకవేళ ఎవరైనా పూజ చేసుకున్నట్టయితే దానికి ఏ విధైతే శాస్త్ర ప్రకారంగా ఏవైతే ఉన్నాయో పుస్తకాలలో దాని ప్రకారంగా పూజ చేసినట్టయితే, అంటే ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేయడము, అంటే పొద్దున్నే లేచి ఇంకా మామూలుగా ఎలా అయితే ఏ పూజ చేస్తున్నా కానీ సో పొద్దున్నే లేచి ఇంట్లో మొత్తం కూడా అలికి స్నానం చేసి తల స్నానం చేసుకొని ఇంట్లో అంతా కూడా దేవాలయంలో మొత్తం కూడా దేవుడి గూట్లో మొత్తం మొత్తం అంతా కూడా మొత్తం కూడా దేవుడికి దీపాలు అవన్నీ కూడా పెట్టుకొని సమకూర్చుకుంటారో అది అయిన తర్వాత దేవుడి మంటపం కోసం అని చెప్పేసి పాలవెల్లి కట్టుకొని తర్వాత ఆ యొక్క ఇరవై ఒక పత్రాలకు సంబంధించినవన్నీ కూడా పత్రి కూడా ఆ యొక్క పాలవెల్లిలో పెట్టుకొని తర్వాత ఆ యొక్క గణపతికి మట్టి వినాయకుడికి ఈ విధంగా ఆ యొక్క పూజా విధానంలో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా ఇరవై ఒక పత్రాలతో అంటే అష్టోత్తరంతో ఇరవై ఒక పత్రాలతో పూజించి తర్వాత గరికతో, అంటే చాలా ముఖ్యంగా దూర్వా దుస్వప్ననాశిని అంటే దూర్వా గరిక అనేది చాలా ముఖ్యం అనమాట. ఏదైనా కానీ ఆటంకాలు తొలగిస్తాడు, అందుకే గరిక అనేది చాలా విశిష్టం అనమాట గణపతికి. ఆ విధంగా గరికతో కూడా ఇరవై ఒక్క ఆ యొక్క ఇరవై ఒక్క సంబంధించిన పత్రితో తర్వాత గరికతో పూజ చేసుకున్నట్టయితే ఈ విధంగా ఆచరణ అంతా కూడా చేసిన తర్వాత ఆ యొక్క గణపతికి ఏ వారి వీలుని బట్టిగా ఎన్ని రోజులు, ఒక రోజు కానీ, మూడు రోజులు కానీ, ఐదు రోజులు కానీ, తొమ్మిది రోజులు కానీ ఈ విధంగా పూజ చేసుకొని ఆ మట్టి వినాయకుడిని ఉద్వాసం చేసుకొని ఆ యొక్క పూజా ద్రవ్యాలు ఏవైతే పూజ చేసినాయో అవి కూడా మంచిగా పక్కకు పెట్టుకొని చివరి రోజు అంతా కూడా నిమజ్జనం చేశారనుకోండి, దాని ఫలితం చాలా విశేషంగా ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. కానీ ఏంటంటే అది మామూలుగా ఎక్కడ పడితే అక్కడ కాకుండా నిమజ్జనంలో నీళ్ళల్లో వేస్తే చాలా మంచిది. ఆ విధంగా మట్టి వినాయకుడిని చేయడం వల్ల, ఉద్వాసం చేయడం వల్ల ఏంటంటే పరిశ్రమ కూడా పారిస్ ఈ విధంగా మొత్తం కూడా మంచిగా ఉంటుంది.
అంటే
అంటే మన యొక్క శుభ్రత అంతా కూడా బాగుంటుంది. ఇప్పుడు కలర్ వినాయకులు ఏమైనా వేసామనుకోండి కొంచెం పొల్యూషన్ అవుతుంది కాబట్టి ఈ విధంగా మట్టి వినాయకుడు అనేది చాలా మంచిది.
అంటే మీరన్నట్లే మనం అంటే ఏ శుభకార్యమైనా ఏ కార్యక్రమమైనా ఫస్ట్ తొలి పూజ వినాయకుడికి చేస్తాం, విఘ్నేశ్వరుడికి. అసలు ఈ విఘ్నేశ్వరుడికి తొలి పూజ ఎలా వచ్చింది? దీని వెనకాల ఏమైనా కథ ఉందా?
అదే కథలు అన్నీ మనం దానిలో మనకి శాస్త్రం ప్రకారంగా అన్నీ తెలుస్తూ ఉంటాయి కదా. మొదటి రోజు ఆ యొక్క గణ అమ్మవారు గౌరీదేవిని ఒక ముద్దతో పసుపు గణపతికి ముద్ద చేసేసి పూజ చేస్తుంది. ఆ విధంగా మనకి ఏ పూజ చేస్తున్నా కానీ ఆ యొక్క గణపతి పూజ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా శివుడు అనుగ్రహించాడనమాట. ఏంటి అంటే పార్వతీ పరమేశ్వరుల అంశ అనమాట ఆయన. అంటే గణపతి అనేది ఆ యొక్క అంటే అది కాకుండా విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు వాళ్ళందరూ కూడా అనుగ్రహించి ఆ యొక్క శక్తి అనేది గణపతికి ఇచ్చారు. ఆ విధంగా అందుకే ఆయనకి పూజ చేసుకున్నట్టయితే ముల్లోకాలు త్రయ అందరి దేవతలకు కూడా పూజ చేసిన ఫలితం కూడా వస్తుంది. అంటే మనకు శాస్త్రంలో ఆ కథలు వింటూ ఉంటే తెలుస్తూ ఉంటుంది. బ్రహ్మదేవుడికి కానీ అనుగ్రహించడంలో కానీ, కృష్ణుడికి అనుగ్రహించడంలో కానీ, ఈ విధంగా ఎవరికి అనుగ్రహించినా కానీ ఆ యొక్క గణపతికి పూజించడం వల్ల వారు తొందరగా అనుగ్రహింపబడ్డారనమాట. కలవచండి వినాయకు ఇప్పుడు చెప్పినట్టుగా ఆ విధంగా గణపతికి పసుపు గణపతితో పూజ చేసి తర్వాత ఆ యొక్క విగ్రహానికి కూడా మొదటిగా పసుపు గణపతి పూజ చేయడం ఏంటి అని అంటే అమ్మవారు యొక్క గౌరీ రూపంలో చేసి పూజ చేసింది కాబట్టి మొదటిగా ఆయనకు పూజ చేశాము. తర్వాత ఆయనకి అనుగ్రహం అమ్మవారు తీసుకుంది. అలాగే శివుడు కూడా ఏది చేసినా కానీ విఘ్నాధిపత్యాన్ని, అంటే ఏ పూజ చేస్తున్నా కానీ ముందుగా ఆయనకి పూజ చేస్తారు అని చెప్పి చెప్పడంలో ఆ యొక్క అంతరార్థం తెలుస్తూ ఉంటుంది. అంటే పసుపు గణపతితో చేసినా కానీ విగ్రహం రూపంలో చేసినా కానీ ఆ యొక్క గణపతికి ముందుగా పూజ చేసి చేయడం అనమాట. ఎందుకంటే ఆయన చేయడం వల్ల ఏ దేవతలు ఏ పూజ చేస్తున్నా కానీ, ఇప్పుడు శివుడికి చేస్తున్నా అమ్మవారికి చేస్తున్నా ముందుగా ఆయనకి చేస్తేనే ఫలితం ఉంటుంది. అందుకే మీకు చూసినట్టయితే భూకైలాస్లో ఆ విధంగా పరమేశ్వరుడు అనుగ్రహించినా కానీ గణపతి యొక్క అనుగ్రహం పొందనిదే ఏది కూడా అనుగ్రహం పొందదు అనమాట. ఆ విధంగా మనకి శివ గణపతి గురించి విశేషం చాలా తెలుస్తూ ఉంటుంది.
ఈ ఆలయంలో గణపతిని ఎప్పుడు ప్రతిష్టాపన చేశారు?
ఇది మనకి సత్యసాయి బాబా గారు ప్రతిష్ఠ చేశారు ఇది వినాయకుడిని పంతొమ్మిది వందల తొంభై రెండులో. చాలా విశేషంగా ప్రతిరోజు మామూలుగా నిత్య పూజలు అవుతూ ఉంటాయి. తర్వాత సంకట చతుర్థి అనేది సంకష్ట చతుర్థి అనేది చాలా విశేషంగా పొద్దున్నుంచి చాలామంది విశేషంగా భక్తులు వచ్చేసి సాయంత్రం పూట పూజ చేసుకుంటూ ఉంటారు. చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ఆ రోజు సాయంత్రం పూట అంటే సంకట చతుర్థి అనేది మామూలుగా చెప్తూ ఉన్నాను.
అంటే
ఈ విధంగా వినాయక చవితిలో అది కూడా చెప్తూ ఉన్నాను. ఏంటి అంటే ప్రతి నెల ఒకరోజు మా పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రాత్రిపూట ఉండాలి. ముఖ్యంగా చవితి అనేది రాత్రి ఉండాలి. ఏ విధంగా అయితే చతుర్దశి మహాశివరాత్రికి మహాశివరాత్రికి అంటూ ఉంటామో గణపతి కూడా ఈ యొక్క చవితి కూడా రాత్రిపూట ఉండాలన్నమాట. ఆ విధంగా ఉన్నట్టయితే పొద్దునుంచి ఉపవాసం ఉండి సాయంకాలంలో ఈ యొక్క గణపతికి ఈ విధంగా వినాయక చవితికి ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగానే ఆ యొక్క సంకట చతుర్థికి అంటే ముఖ్యంగా అభిషేకం చేయడానికి చెరుకు రసము చాలా ఇష్టం అనమాట ఆయనకి. అభిషేకము, చెరుకు రసము, తర్వాత పూజకి గరిక, ఎర్ర పూలు, జిల్లేడు పూలు, మళ్ళీ ఇవన్నీ మామూలుగా సంబంధించినవన్నీ ఆయనకి ఇష్టమైన ఎర్ర కల ఎర్ర పూజ పుష్పాలు అనమాట, అవన్నీ ఇష్టము. తర్వాత నైవేద్యంకి చెరుకు ముక్కలు కానీ బెల్లము కానీ చాలా ఇష్టం కాబట్టి అవి ఉండ్రాలు ఇవన్నీ నైవేద్యం పెట్టుకొని సాయంత్రం పూట చంద్రుడికి అర్ఘ్యం వదిలినట్టయితే ఆ సంకట చతుర్థి రోజు అది ప్రతి నెల కూడా ఉంటుంది. ఆ రోజు ఏంటంటే సాయంత్రం పూట ఇరవై ఒక అథర్వ శీర్షంతో అభిషేకం చేసేసి తర్వాత గణపతి సహస్రనామంతో పూజ చేసేసి అష్టోత్తరము ఇవన్నీ ఉంటాయి అన్నమాట ఆ రోజు.
అంటే చాలా మంది Vinayaka Chavithi రోజు చంద్రుడిని చూడకూడదు అంటారు కదా, సో ఎందుకంటారు అలాగా?
అదే మనకి ఇప్పుడు మనకి కథలో మీకు తెలుస్తున్నట్టుగా తెలిసినట్టుగా ఏంటంటే చంద్రుని చూస్తే దోషము అని చెప్పి కృష్ణుడికి కూడా వచ్చింది. అంటే దేవతలకు కూడా ఈ యొక్క చంద్రుని చూడడం వల్ల దోషం వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే పార్వతీదేవి చంద్రుడు ఎప్పుడైతే గణపతిని విఘ్నాధిపత్యాన్ని ఇచ్చిన తర్వాత దేవతలందరూ కూడా వారికి ఇష్టమైనవి అన్నీ కూడా ఉండ్రాలు కానీ లడ్డూలు కానీ ఇవన్నీ గణపతికి ఇచ్చాక ఆయన విపరీతంగా తీసుకొని ప్రసాదంలాగా తీసుకొని వారిచ్చిన అనుగ్రహ అంటే వారిచ్చిన యొక్క ఏవైతే ఇచ్చారో ప్రసాదాలు లడ్డూలు ఇవన్నీ తాను తాను భుజించి తర్వాత పరమేశ్వరుడి దగ్గరకు వచ్చి నమస్కారం చేసుకున్నప్పుడు ఏమైంది అని అంటే తాను సాష్టాంగ నమస్కారం చేయడానికి ఇబ్బంది పడ్డాడు. ఈ ఇబ్బంది పడంగానే అక్కడ చంద్రుడు శివ పరమేశ్వరుడి యొక్క శిరస్సు మీద ఉన్న చంద్రుడు చూసి నవ్వాడు. నవ్విన తర్వాత గణపతికి అంటే దృష్టి దోషం వల్ల నల్లరాయి కూడా పగిలిపోతుంది, అలాగే దేవతలకు కూడా ఈ విధంగా కాదు అని చెప్పేసి అన్నట్టుగా గణపతి కూడా బొజ్జలో ఉన్నవన్నీ కూడా బయటపడిపోయాయి. తర్వాత పర పార్వతీదేవి చాలా కోపించేసి చంద్రుని శాప శాపం ఇచ్చింది. ఏంటంటే నేను చూస్తే ఏ ఎవరికైనా కానీ నీలాపనిందలు కలుగుతాయి అని చెప్పేసి. ఆ విధంగా చంద్రుడు చూడడం వల్ల దేవతలందరికీ కూడా నీలాపనిందలు కలుగుతాయి అనమాట. ఆ విధంగా కృష్ణుడికి కూడా దానికి అతీతం కాదు. అంటే ఏంటి అంటే ధర్మం ఏంటి అంటే ధర్మో రక్షతి రక్షత, ధర్మం మనం కాపాడితే మన ధర్మం కాపాడుతుంది అని. ఆ విధంగా చంద్రుడిని ఆ కృష్ణుడు కూడా చూస్తే చంద్రుడు కృష్ణుడికి కూడా ఆ యొక్క దోషం వచ్చింది. అందుకే సత్రాజిత్తు ఈ యొక్క ప్రసేనుడి యొక్క కథ మీకు తెలుస్తూ ఉన్నట్టు ఆ యొక్క కృష్ణుడికి వచ్చిన తర్వాత దాన్ని మో మాపుకోవడానికి అని చెప్పేసి ఈ యొక్క కృష్ణ యొక్క కథని అంటే శమంతకమణి యొక్క కథని వినిన తర్వాత అక్షంతల శిరస్సు మీద వేసుకున్నామంటే ఆ యొక్క దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ చవితి చంద్రు చవితి చంద్రుని చూసినట్టయితే భాద్రపద శుద్ధ చవితి నాడు అంటే దీని యొక్క ముందుగానే దేవతలు ఋషులు అందరూ కూడా వెళ్ళేసి పరమేశ్వరుడి ఆ యొక్క అమ్మవారిని కోరుకున్నారు. ఏంటి అని అంటే ఆ ఋషులు వెళ్ళేసి మళ్ళీ గణపతిని కాపాడేసి వాళ్ళ యొక్క బలంతో కాపాడి ఈ విధంగా తల్లి ప్రతిరోజు చంద్రుని చూడడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము, నీవే ఏదైనా అనుగ్రహించు అని చెప్పేసి అమ్మవారు ఏమనింది అని అంటే భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రం గణపతి ఒక చంద్రుని చూసినట్టయితే దోషం ఉంటుంది, మిగతా రోజు కాదు. పూర్వంలో ఎప్పుడు చూసినా కానీ చంద్రుని చూ చంద్రుని చూస్తే దోషం ఉంటుంది అనమాట. ఆ విధంగా వారి యొక్క అనుగ్రహం పొందిన తర్వాత చవితి చంద్రుడు ఒక్కరోజే ఆ రోజు అయ్యింది. ఎప్పుడైతే ఈ విధంగా జరుగుతూ ఉంటే ఒకరోజు నారద మహాముని కృష్ణుడితో మాట్లాడుతూ ఉండి తర్వాత ఆ యొక్క కృష్ణుడికి ఆ రోజు భాద్రపద శుద్ధ చవితి అని చెప్పి తెలుసుకున్న తర్వాత ఆ రోజు చంద్రుడిని చూశాడు. చంద్రుడిని చూడడం వల్ల వారికి దోషం వచ్చింది. ఆ దోషం పోవడానికి అని చెప్పేసి వారు చేసిన కష్టం వారు చేశారు. ఎప్పుడైతే ఈ విధంగా చేసిన తర్వాత తన యొక్క శమంతకమణిని మళ్ళీ తిరిగి ఆ యొక్క సత్రాజిత్తుకి ఇచ్చేసిన తర్వాత తన దోషం పరిహారం అయ్యింది. సత్రాజిత్తు కూడా అన్నాడు ఏంటి అని అంటే ఈ విధంగా నీవు దేవతడివి, నీవు కాబట్టి ఈ విధంగా నువ్వు నీ యొక్క నీలాపనిందను మాపుకున్నావు, మరి ప్రజల గురించి ఏంటి, ఋషులు ఏంటి, ఇంకా దేవతలు ఏంటి, దేవత గణాలు ఏంటి అని చెప్పేసి అడిగిన తర్వాత ఆ విధంగా కృష్ణుడు అన్నాడు, ఈ యొక్క కథని అంటే నా యొక్క శమంతకమణి యొక్క కథని ఆ వారు ఎవరైనా విని ఆ అక్షంతల సరస్సు మీద వేసుకుంటే వారికి దో దోషం పోతుంది, వారికి ఏమి నీలాపనిందలు కలుగు కలగవు అని చెప్పేసి కృష్ణుడు వరం ఇచ్చాడనమాట. ఆ విధంగా ఆ యొక్క Vinayaka Chavithi రోజు ఈ యొక్క చవితి చూసినా కానీ దోషం పోతుంది అని చెప్పేసి ముఖ్యంగా ఇది ఒక ఉద్దేశం అనమాట. శమంతకమణి యొక్క కథని వినడం మెయిన్ ముఖ్యంగా ఆ యొక్క కథ విని అక్షంతల శిరస్సు మీద వేసుకోవడం వల్ల దోషం పోతుంది, ముఖ్యంగా అదే అనమాట. ఇక్కడ
అంటే ఇక్కడ వినాయక అంటే గణేష్ నవరాత్రులు సందర్భంగా ఏమేమి కార్యక్రమాలు నిర్వహిస్తారు ఈ ఆలయంలో?
ఈ మామూలుగా పూజ హోమము ఈ విధంగా చేస్తూ ఉంటాం, ప్రతిరోజు నిత్య పూజ చేస్తాం.